ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎప్పుడు పెడుతున్నాడంటే తొమ్మిదింటికో పదింటికో తాను లేచి వెళ్ళేటప్పుడు ఎప్పుడు లేస్తే అప్పుడు పెడుతున్నాడు. అంటే శ్లోకాలు ఉన్నాయి, సంప్రదాయాలు కనిపిస్తూ ఉన్నాయి, కానీ అవి ఆచరణలోకి రావటమే లేదు. అందుకనే తీసుకొచ్చేసారు. అది విశేషం. ఆరింటికి రావాలన్నా ఐదింటికి రావాలన్నా అరగంట అయినా సరే ఆసనాలు వేయాల్సిందే. ప్రాణం ఉన్ననాడు ప్రాణాయామం చేయండి. విడిగా ప్రాణాయామం చేయకపోయినా ఆసనాలు వేసేటప్పుడు శ్వాస నియమాన్ని పాటించండి, అదే గొప్ప ప్రాణాయామం.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ నమః. శ్రీ తత్వానంద స్వామినే నమః. శ్రీ ప్రబోధానందగిరి స్వామినే నమః. ఎస్వి యోగా మంగళగిరి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.